కొరింథీయులకు రాసిన మొదటి లేఖ అధ్యాయము 5 పరిశుద్ధ వచనములు 1 నుండి 8 వరకు. అన్యులు సైతము చేయనేరని మహాదారుణమైన వ్యభిచార దోషము మీయందు ఉన్నదని వదంతి కలదు. ఏలయన ఒకడు తన సవతి తల్లిని ఉంచుకొని ఎనట. అయినచో మీరు ఎట్లు ఇంకను గర్వింపగలరు? మీరు శోకింపవలదా? అట్టి వ్యక్తిని మీ నుండి బయటికి గెంటి వేయవలెను. వాస్తవముగా శారీరకముగా నేను మీకు దూరముగానే ఉన్నను, నా ఆత్మ మీతోనే ఉన్నది. నేను మీతో ఉన్నట్లుగానే భావించి మన ప్రభువగు యేసు నామమున ఆ దారుణమును చేసిన వ్యక్తిపై తీర్పు చెప్పితిని. మీరు సమావేశమగునప్పుడు నేనును ఆత్మ ద్వారా మీతో ఉందును కనుక మన ప్రభువగు యేసుక్రీస్తు శక్తి వలన ఆ వ్యక్తి శారీరకముగా నాశనమగుటకై వానిని సైతానుకు అప్పగించి వేయుడు. అప్పుడు ప్రభువు దినమున వాని ఆత్మ రక్షింపబడగలదు. గర్వించుట మీకు సముచితము కాదు. కొద్దిపాటి పులిసిన పిండి పిండినంతను పులియ చేయునని మీకు తెలియదా? పాపమను ఈ పాత పులిసిన పిండిని తీసివేయవలయును. అప్పుడు మీరు ఏ మాత్రమును పులియని క్రొత్తదియగు పిండి వలె ఉందురు. నిజముగా మీరు అట్టివారేనని నాకు తెలియును. ఏలయన పాస్కా గొర్రెపిల్లయగు క్రీస్తు బలి చేయబడెను. కాబట్టి ద్వేషము దౌష్ట్యము అను పాత పిండితో చేసిన రొట్టెతో కాక నిజాయితీ సత్యము అను వానితో కూడిన పులియని పిండితో చేసిన రొట్టెతో మనము పండుగ చేసుకొందము. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. లూకా సువార్త అధ్యాయము 6, పరిశుద్ధ వచనములు 6 నుండి 11 వరకు. యేసు మరి యొక్క విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళి ఉపదేశింపనారంభించెను. అచ్చట కుడి చేయి ఊచపోయిన వాడు ఒకడు ఉండెను. విశ్రాంతి దినమున స్వస్థపరచినచో యేసుపై నేరము మోపవచ్చునని ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు పొంచియుండిరి. వారి ఆలోచనలను గ్రహించిన యేసు ఊచ చెయ్యి వానితో, లేచి మా మధ్యన నిలువబడుము అనెను. వాడు అట్లే లేచి నిలబడెను. ఆయన వారితో, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? జీవితమును రక్షించుట న్యాయమా, జీవితమును నాశనము చేయుట న్యాయమా అని మిమ్ము ప్రశ్నించుచున్నానని చుట్టుప్రక్కల కలియ చూచి వానితో, నీ చేయి చాపుము అనెను. వాడు అటులనే చేయి చాచెను. వాని చేయి రెండవ చేతి వలె బాగుపడెను. అది చూచి వారు వెర్రి కోపముతో యేసును ఏమి చేయుదమా అని మంతనములు నలుపసాగిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. సోనోత్ లూకాస్ ఉలాఖాత్ లేఖ బాగే సోంబాత్, chapter 6 verses 6 to 11. Etak jurawok maha hilok Jisu do synagogue ri bolo kate lei cheta koi ehopena. Onde do mid hore ᱛᱟᱦᱮᱸ ᱠᱟᱱᱟ᱾ ᱚᱠᱚᱭᱟᱜ ᱡᱚᱡᱚᱢ ᱛᱤ ᱫᱚ ᱵᱚᱨᱚᱡ ᱜᱮ ᱛᱟᱦᱮᱸ ᱠᱟᱱᱛᱮ᱾ ᱥᱟᱥᱛᱚᱨ ᱯᱟᱱᱫᱮᱛ ᱠᱚ ᱟᱨ ᱯᱷᱟᱨᱤᱥᱤ ᱠᱚᱫᱚ ᱡᱤᱥᱩ ᱠᱚ ᱛᱟᱺᱜᱤᱭᱮᱫᱮ ᱠᱟᱱ ᱛᱟᱦᱮᱸ ᱠᱟᱱᱟ, ᱱᱚᱣᱟ ᱧᱮᱞᱮ ᱞᱟᱹᱜᱤᱫ ᱡᱮ ᱡᱤᱨᱟᱹᱣ ᱢᱟᱦᱟᱨᱮ ᱩᱱᱤ ᱦᱚᱲᱮ ᱵᱩᱜᱤᱭᱮᱭᱟ ᱥᱮ ᱵᱟᱝ᱾ ᱡᱮᱢᱚᱱ ᱫᱳᱥᱮ ᱞᱟᱹᱜᱤᱫ ᱞᱤᱥᱤᱱ ᱠᱚ ᱧᱟᱢ᱾ ᱢᱮᱱᱠᱷᱟᱱ ᱩᱱᱤ ᱫᱚ ᱩᱱᱠᱩᱣᱟᱜ ᱦᱩᱫᱤᱥ ᱠᱚᱭᱮ ᱵᱟᱰᱟᱭ ᱠᱮᱫᱟ ᱟᱨ ᱵᱚᱨᱚᱡ ᱛᱤᱭᱟᱱ ᱦᱚᱲᱮ ᱢᱮᱛᱟᱫᱮᱭᱟ, "ᱢᱟ ᱵᱮᱨᱮᱫ ᱢᱮ ᱟᱨ ᱛᱟᱞᱟᱨᱮ ᱴᱮᱸᱜᱚᱱ ᱢᱮ᱾" ᱩᱱᱤ ᱫᱚᱭᱮ ᱵᱮᱨᱮᱫ ᱮᱱᱟ ᱟᱨ ᱚᱸᱰᱮᱭᱮ ᱛᱤᱸᱜᱩᱭᱮᱱᱟ᱾ ᱠᱷᱟᱱ ᱡᱤᱥᱩᱭᱮ ᱢᱮᱛᱟᱫ ᱠᱚᱣᱟ, "ᱤᱧ ᱫᱚ ᱟᱯᱮᱧ ᱠᱩᱞᱤᱭᱮᱫ ᱯᱮ ᱠᱟᱱᱟ ᱡᱮ ᱡᱤᱨᱟᱹᱣ ᱢᱟᱦᱟ ᱨᱮ ᱫᱚ ᱵᱩᱜᱤ ᱜᱟᱱᱚᱜᱼᱟ ᱥᱮ ᱯᱟᱹᱜᱽᱨᱤᱡ ᱡᱤᱣᱤ ᱵᱟᱧᱪᱟᱣ ᱥᱮ ᱚᱱᱟ ᱱᱚᱥᱴᱚᱭ? ᱚᱱᱟ ᱠᱟᱛᱮ ᱩᱱᱤ ᱫᱚ ᱩᱱᱠᱩ ᱥᱟᱱᱟᱢᱮ ᱵᱮᱸᱜᱮᱫ ᱟᱹᱪᱩᱨᱟᱫ ᱠᱚᱣᱟ ᱟᱨ ᱩᱱᱤ ᱦᱚᱲᱮ ᱢᱮᱛᱟᱫᱮᱭᱟ, "ᱟᱢᱟᱜ ᱛᱤ ᱛᱮᱭᱟᱨ ᱛᱟᱢ᱾" ᱩᱱᱤ ᱫᱚ ᱚᱱᱠᱟ ᱠᱮᱫᱟ ᱟᱨ ᱛᱤ ᱫᱚ ᱵᱩᱜᱤ ᱱᱩᱣᱟᱨᱮᱱ ᱛᱟᱭᱟ᱾ ᱢᱮᱱᱠᱷᱟᱱ ᱩᱱᱠᱩ ᱫᱚᱠᱚ ᱥᱮᱸᱜᱮᱞ ᱞᱮᱱᱟ ᱟᱨ ᱡᱤᱥᱩ ᱪᱮᱫ ᱠᱚ ᱪᱮᱠᱟᱭᱮᱭᱟ ᱢᱮᱱᱛᱮ ᱟᱠᱚ ᱨᱮᱠᱚ ᱜᱟᱞᱢᱟᱨᱟᱣᱮᱱᱟ᱾ ᱮ ᱯᱨᱚᱵᱷᱩ, ᱟᱢᱟᱜ ᱢᱚᱦᱤᱢᱟ ᱦᱩᱭᱩᱜ ᱢᱟ᱾